BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఎద్దుల మార్కెట్ సమీపంలో కర్నూలు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చిన మేరకు ఎకరా 60 సెంట్ల భూమిని అంబేద్కర్ భవన నిర్మాణం కొరకు కేటాయించి, భవన నిర్మాణం కొరకు నిధులు కేటాయించకపోవడంతో విషయం తెలుసుకున్న బీజేపీ నాయకులు గురురాజ్ దేశాయ్, విజి దయాసాగర్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు పాల్గొని బుధవారం అంబేద్కర్ భవన నిర్మాణ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ ఒక మహోన్నతమైన వ్యక్తి అని, అంతటి మహోన్నతమైన వ్యక్తి కలిగిన భారతదేశంలో ప్రతి పౌరుడికి ఆదర్శప్రాయులుగా తెలిపారని, అంతటి మహోన్నత వ్యక్తికి కేటాయించని సర్వేలపై ఒక ఎకరా అరవై సెంట్ల భూమిలో అంబేద్కర్ భవన నిర్మాణం కొరకు నిధులు విడుదల చేయలేకపోవడంతో వారి ఆశయ సాధన కమిటీ అంబేద్కర్ భవన నిర్మాణం కొరకు నిధులు విడుదల బీజేపీ పార్టీగా మేము సంపూర్ణ మద్దతును ప్రకటిస్తామని తెలిపారు. దళితులకు రిజర్వేషన్లు ఇచ్చిన ప్రధాని నరేంద్ర మోదీజీ, అలాగే దేశంలో అత్యున్నత పదవైన రాష్ట్రపతిగా గిరిజన మహిళగా ముర్ముకు ఇచ్చి బీజేపీ అంటే అందరికీ సమాన అవకాశం కల్పిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలుగా అణగారిన వర్గాల పార్టీగా బీజేపీ పార్టీ అని తెలిపారు. అందుకే ఎప్పుడు బీజేపీ మతత్వ పార్టీ కాదని, అందరి మతాలను సమానంగా గౌరవించే పార్టీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
చేసి ప్రభుత్వానికి మెమోరాండం ఇచ్చి, మరి జిల్లా అధ్యక్షులు అయితేనేంటి, మరి రాష్ట్ర అధ్యక్షుల తరపున ఇక్కడ ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు అంబేద్కర్ భవన నిర్మాణానికి కృషి చేయాలని చెప్పేసి మేమందరూ మెమోరాండం కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాము. ప్రధానమంత్రి అయినటువంటి మోదీ గారు ఈరోజు ఒక గిరిజన మహిళకు ఒక మహోన్నతమైన పదవిని, మరి రాష్ట్రపతి పదవిని మన ద్రౌపది ముర్ము గారికి ప్రసాదించడం, అలాగే ఎస్సీ వర్గీకరణ మరి బిల్లును కూడా శాంక్షన్ చేయడం, పార్లమెంట్లో బిల్లును కూడా శాంక్షన్ చేయడం, ఇలాంటివి మరి ఎస్సీ వాళ్ళకు ఎన్నో పథకాలు కూడా ఆవిష్కరించడం, ఇలాంటివన్నీ జరిగాయి. మరి ఇవన్నీ మరి ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి మేము కూడా, అంటే బీజేపీ పార్టీ కూడా ఏ మతానికి మరి పక్షపాతి కాకుండా బడుగు బలహీన వర్గాలకు, భారతదేశ పౌరులకు అందరికీ సమన్యాయం చేస్తుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ కాదు. మరి అన్ని పార్టీలను, అన్ని మతాలను సమానంగా గౌరవిస్తుంది. అలాగే ఈ అంబేద్కర్ భవన నిర్మాణానికి కూడా మరి మేమంతా పట్టుదలతో కృషి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, మరి కూటమి ప్రభుత్వానికి కూడా ఈరోజు మరి మేము కూడా మెమోరాండం ఇస్తాము. ఇక్కడ కూటమి ప్రభుత్వం యొక్క శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ జయనాగేశ్వర రెడ్డి గారికి కూడా మేము ఈ భవన నిర్మాణానికి, అంబేద్కర్ భవన నిర్మాణానికి మరి మేము కూడా మెమోరాండం అర్పించి మరి ఆయనకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది చాలా రోజులు ఇలాగే పెండింగ్ పెట్టకుండా మరి అతి త్వరలో ఇక్కడ అంబేద్కర్ భవన నిర్మాణానికి నిధులు కేటాయించవలసిందిగా ఆయన కూడా కృషి చేయాలని చెప్పేసి మేమంతా బీజేపీ పార్టీ తరఫున, కూటమి పార్టీ తరఫున ఆయన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.
18లో శాంక్షన్ అయినటువంటి అంబేద్కర్ భవన స్థలాన్ని గత పాలకులు నిర్లక్ష్యం చేస్తూ వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ విషయం గురించి మా అంబేద్కర్ భవన నిర్మాణ సంఘం వాళ్ళు చాలా నిరసనలు తెలియజేయడం జరిగింది. వారికి మద్దతుగా మా భారతీయ జనతా పార్టీ కూడా వారికి మద్దతుగా నిలబడి కూటమి శాసనసభ్యులైనటువంటి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి భవన నిర్మాణానికి నిధులు కేటాయించే విధంగా మేము బీజేపీ పార్టీ కూడా మద్దతు ఇచ్చి ఆ నిధులు వచ్చే విధంగా కృషి చేస్తామని మా నిర్మాణ కమిటీ వారికి ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. మా నిర్మాణ కమిటీతో పాటు ఎస్సీ వర్గానికి ఎస్సీ వర్గీకరణ చేసింది కూడా మా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీజీనే. ఎందుకంటే ఎన్నో ఏండ్లు పోరాటం చేస్తే దానికి ఫలితం దక్కింది మా నరేంద్ర మోడీజీ గారు వర్గీకరణ చేయడం వల్లే.